జీవితాన్ని గెలవాలనుకునేవారు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పే ఎనిమిది విషయాలను గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇవి విజేతలకు మాత్రమే. నువ్వు ఎన్నిసార్లు ఆలోచించినా నీ గతాన్ని మార్చలేవు. కాబట్టి గతం గురించి బాధపడకుండా గతాన్ని ఓ పాఠంలా స్వీకరించాలి. రెండవది, ఏ ఇద్దరి మనుషుల జీవితాలు ఒకేలా ఉండదు, ఏ ఇద్దరి దారి ఒకేలా ఉండదు. కాబట్టి పక్కవారి దారిలో నడవడమో లేదా పక్కవారితో పోల్చుకోవడమో ఎప్పుడూ చేయొద్దు. ఇక మూడవది, అతిగా ఆలోచించడం నీ మనసులో ఉన్న బాధని పెంచుతుందే తప్ప లాభం లేదు. కాబట్టి జరిగిన నష్టాన్ని గురించో నీకు జరిగిన బాధను గురించో ఎక్కువగా ఆలోచించడం మంచిది కాదు. నాలుగవది, సంతోషం అనేది ఎక్కడో బయట దొరకదు. అది నీ మానసిక స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి సంతోషం అనేది నీలోనే ఉంటుంది, బయట ఎక్కడో వెతకొద్దు దాన్ని. ఐదవది, నీలో దయ, ఒక మంచి మాట, ఒక మంచి సహాయం. నువ్వు చేసే చిన్నదైనా అది నిన్ను పాజిటివ్ దృక్పథంలోకి నెట్టుతుంది. కాబట్టి నీ హృదయాన్ని కొంచెం దయతో నింపుకోవాలి. ఆరవది, నువ్వు ప్రారంభించిన దేనినైనా నువ్వు వదిలేస్తేనే నీకు ఓటమి. నువ్వు ప్రయత్నిస్తున్నంత వరకు నువ్వు గెలిచినట్టే. కాబట్టి నీ ప్రయత్నాన్ని ఎప్పుడూ విరమించొద్దు. ఏడవది, నువ్వు ఏం చేస్తే అదే నీకు తిరిగి వస్తుంది. నువ్వు పని ఒకలా చేసి ఫలితం మరోలా రావాలంటే ఎప్పటికీ రాదు. కాబట్టి నువ్వు ఏదైనా చేసే ముందే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మొదలు పెట్టాలి. ఎనిమిదవది, మనిషికి నవ్వనేది చాలా అవసరం. నవ్వు అంటువ్యాధి లాంటిది. ఒక్కసారి నువ్వు నవ్వుతే అది నీ పక్క వాళ్ళకు వ్యాపించి వాళ్ళు కూడా నవ్వడం ప్రారంభిస్తారు. కాబట్టి జీవితంలో అప్పుడప్పుడు నవ్వడం కూడా చాలా అవసరం. ఈ ఎనిమిది సూత్రాలను మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు విజేతలవుతారు.